అడవి దృశ్యం. పొదలు, చెట్లు, అందమైన పువ్వులు. జంతువులందరూ హోలీకి సన్నాహాలు చేసుకుంటూ కనిపించాలి. కీక్యాప్ రెండు సింహం రాజు ఆదేశం. సింహం రాజు పెద్ద రాయిపై నిలబడి జంతువులతో మాట్లాడుతుంటాడు. హోలీ సురక్షితంగా జరుపుకుందాం అని చెప్పడం. కీక్యాప్ మూడు కుందేలు చిట్టి గబ్బిలం సన్నివేశం. కుందేలు గబ్బిలం మీద రంగులు చల్లడం. గబ్బిలం ఆశ్చర్యంగా చూస్తూ నవ్వడం. కీక్యాప్ నాలుగు కోతి మంగ రంగు నీళ్లు పోయడం. కోతి కొబ్బరికాయలో రంగు నీళ్లు నింపి క్రింద ఉన్న జంతువుల మీద పోయడం. జంతువులందరూ నవ్వుతూ ఆనందపడటం. కీక్యాప్ ఐదు జిరాఫీ పొడవైన మెడతో రంగులు చల్లడం. జిరాఫీ దూరంగా ఉన్న ప్రాణుల మీద రంగులను చల్లడం. చిన్న జంతువులు సంతోషంగా గెంతుకోవడం. కీక్యాప్ ఆరు నక్క భయపడడం. నక్కనందు దూరంగా నిలబడి నన్నెవరూ వేధించరా అనుకుంటూ భయపడుతూ ఉండడం. ఇతర జంతువులు గమనించి చూడడం. కీక్యాప్ ఏడు ఏనుగు అప్పు నక్క మీద గులాబీ నీళ్లు చల్లడం. ఏనుగు స్నేహంగా నక్క మీద కొద్దిగా రంగు చల్లడం. నక్క నవ్వుతూ హోలీలో భాగమవడం. కీక్యాప్ ఎనిమిది అంతా కలిసి హోలీ ఆడడం. రంగులతో నిండిన అడవి. పక్షులు, జంతువులందరూ కలసి హోలీ ఆడుతూ మురిపిస్తూ ఉండటం. అందరూ ఆనందంగా నవ్వుతూ చివరి సన్నివేశంగా ముగించడం.